వాళ్ళ వాలకం చూస్తుంటే ఈలోగా పెళ్లి చేసేస్తారేమో అనిపిస్తుంది.
అసలు ఇంతలా బుర్ర పాడు చేసుకోవడం దానికి? వీళ్ళందరికీ దూరంగా వెళ్ళిపోతే ఈ గొడవలు ఉండవుగా. ఆలోచించంజలి.
కానీ మీ ఇంటికి మాత్రం రాను, కనిపించను. ఇట్లు ఓ అభాగ్యిని అంజలి. అమ్మో అమ్మో అమ్మో, కొంప ముంచేసిందే అత్త, ఎటో ఎగిరిపోయిందే.
నేను అనాథను సార్, నాకెవరుంటారు? నేను ఒక ఫోన్ నెంబర్ ఇస్తాను, దయచేసి పిలిపిస్తారా?
ఎవరో చెప్పండి.
మీకు ద్రోహం చేశాను, నన్ను క్షమించండి మేడం.
వద్దు గోపాల్, వద్దు. మొన్న గంగాధరం గారు, ఈరోజు నువ్వు, మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావడం లేదు. అయినా నేను డాక్టర్ని పిలుస్తాను, ముందు నువ్వు రెస్ట్ తీసుకో.
వద్దు మేడం, నేను ప్రశాంతంగా చనిపోవాలంటే మీరు నన్ను క్షమించాలి మేడం.
ఏంటి గోపాల్ నీ మాటలు? నువ్వు నాకెంత సహాయం చేశావు, సమీర్ని మార్చడానికి ఎంత ప్రయత్నం చేశావు. వాడు మారకపోతే దానికి నువ్వేం చేయగలవు? వాడు దురలవాట్లకు బానిసై కాలు జారి పడిపోతే దానికి నా దురదృష్టం తప్ప మీరెవ్వరూ బాధ్యులు కారు.
వాడు సమీర్ పొరపాటున జారిపడి చనిపోలేదు మేడం.
మరి
సమీర్ని తాగించి చంపేసి కొండ మించి తోసేశారు మేడం.
అబద్ధం, అబద్ధం, లేదు, నువ్వు అబద్ధం చెప్తున్నావు. నా కొడుకు ఎవరికి ఎలాంటి హాని చేయలేదు. అలాంటప్పుడు వాడిని ఎవరు ఎందుకు చంపుతారు? లేదు, నువ్వు అబద్ధం చెప్తున్నావు, నేను నమ్మను.
నేను చెప్పేది పూర్తిగా వినండి మేడం.
నా సమయం నాకు లేకుండా పోయాడు. ఆ బాధ నుంచి నేను కోలుకోలేకపోతున్నాను. అలాంటప్పుడు నువ్వు వాడిని ఎవరో హత్య ఆ మాటలు వినడానికి కూడా నేను సిద్ధంగా లేను. అయినా వాడిని ఎవరో చంపేస్తే నీకెలా తెలుస్తుంది? అబద్ధం, అబద్ధం.
సమీర్ని చంపిన వాళ్ళు నేను ఉన్నాను మేడం.
అవును మేడం, ఆ పాపంలో నాకు భాగం ఉంది మేడం.
నా సమీర్, నా సమీర్ మామూలుగా చనిపోలేదా? చంపేశారా? భగవంతుడా, నా బిడ్డ సమీర్, సమీర్. నా బిడ్డ, నా బిడ్డ, నీకేమన్యాయం చేశాడు గోపాల్? స్నేహితుడు అని నిన్ను పూర్తిగా నమ్మాడే. ఎందుకు చేసావు ఈ పని? ఎందుకు చేసావు ఈ పని? ఎందుకు మోసం చేసావు వాడిని? ఎందుకు మోసం చేసావు?
నేను తప్పు చేశాను మేడం, ఒప్పుకుంటున్నాను. పాపం చేశాను నిజమే, అందుకే ఇప్పుడు పశ్చాత్తాపడుతున్నాను. కానీ నేను నిమిత్త మాత్రమే. నేను సమీర్ ఈ డ్రగ్స్ మూలంగా అతని చేతిలో కీలుబొమ్మలు అయ్యాం. అతను చెప్పినట్లుగా ఆడాము.
ఎవరు? ఎవరతను?
కేకే కేకే
కేకే? కేకే అంటే ఎవరు? కేకే అంటే ఎవరు గోపాల్? గోపాల్ చెప్పు గోపాల్, కేకే అంటే ఎవరు చెప్పు గోపాల్.
కృష్ణకాంత్, గంగాధరం గారి అబ్బాయి.
కృష్ణ.
అవును మేడం, నిజం మీకు చెప్పేస్తానని నన్ను ఇలా కొట్టించింది కూడా అతనే మేడం. ఆ రోజు గంగాధరం గారికి కూడా ఈ విషయం అంతా చెప్పాను. అసలేం జరిగిందో మీకంతా చెప్తాను మేడం. మీరు నాకు ఏ శిక్ష వేయించినా పర్వాలేదు. ఆ రోజు కృష్ణకాంత్ నన్ను కలిసి కొంత డబ్బిచ్చి సమీర్కి డ్రగ్స్ ఇవ్వమని చెప్పాడు. ఆ రోజు అతను ఇంత ప్లాన్లో ఉన్నాడని నేను అనుకోలేదు మేడం. డబ్బుకి, ఆ మాదక ద్రవ్యాలకి కక్కుర్తిపడ్డాను. ఆ తరువాత మెల్లిమెల్లిగా సమీర్ కృష్ణకాంత్ని పూర్తిగా నమ్మాడు. అతను అల్లిన సాలుగొట్లో చిక్కుకున్నాడు. మిమ్మల్ని ద్వేషించడం మొదలుపెట్టాడు.
కృష్ణకాంత్ని తన శ్రేయోభిలాషి అని అమాయకంగా నమ్మిన సమీర్ పూర్తిగా అతని మాయమాటలకి లొంగిపోయాడు. దానికి తోడు ఈ మాదక ద్రవ్యాల మత్తు సమీర్ ఆలోచనని, వివేకాన్ని నశింపజేశాయి మేడం. వ్యాపారంలో నష్టపోయి సేట్ మనుషులతో దెబ్బలు తిన్న తరువాత కూడా సమీర్లో కృష్ణకాంత్ మీద నమ్మకం సడల్లేదు. కానీ ఆ రోజు నేను కేకే మాట్లాడుకోవటం విన్నా సమీర్కి నిజమేమిటో అర్థమైంది. అప్పుడే మీకు ఫోన్ చేశాడు.
హలో
అమ్మా.
సమీర్,
కానీ అప్పటికే ఆలస్యం అయిపోయింది. కృష్ణకాంత్ ద్వేషానికి సమీర్ బలైపోయాడు మేడం. తిరిగి రాని లోకానికి వెళ్ళిపోయాడు. నేను కూడా ఈ రాక్షసత్వంలో పాలు పంచుకున్నాను. ఈరోజు చావుతో పోరాడుతున్నాను. నాకు ప్రాణం విలువ తెలిసింది మేడం.
సమీర్, సమీర్, సమీర్.
ఏయ్, ఎందుకు ఇలా నా కారుకు ఎదురుగా నిలబడ్డావు?
ఎందుకు ఇలా చేశావు? ఎందుకు చేశావు కృష్ణ?
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
నేనేం పాపం చేశానని నాకు ఈ శిక్ష విధించావు?
నేనా? నేనేం చేశాను?
కృష్ణ, నీకేదైనా కోపం ఉంటే నా మీద ఉండాలి, పగ ద్వేషం ఉంటే నా మీద, ఏదైనా తప్పు జరుగుంటే నా వల్ల. కానీ వాడేం చేశాడు కృష్ణ? నా కొడుకు నీకేమన్యాయం చేశాడు కృష్ణ?
ఎవరు ఎవరి గురించి నువ్వు మాట్లాడుతున్నావు?
ముక్కు పచ్చలారని నా సమీర్ను బలి తీసుకున్నావే, నీకు మనసు ఎలా వచ్చింది కృష్ణ?
నేనా? నేనేం చేయలేదు, నాకేం తెలీదు.
నా సమీర్ ఆవేశపరుడేమో కానీ అమాయకుడు. వాడికి కొన్ని దురలవాట్లున్నమాట నిజమే, కానీ దుష్టుడు మాత్రం కాదు. అలాంటి వాణ్ణి మాయ మాటలు చెప్పి నా నుంచి దూరం చేసావు, మోసం చేసి వ్యాపారంలోకి దింపావు, డబ్బు కాచేసి నష్టాల్లోకి నెట్టావు. అందరితో ఊరుకున్నా బాగుండేది, కానీ వాడిని పూర్తిగా ఈ లోకం నుంచే పంపించేసావు. నీకు చేతులు ఎలా వచ్చాయి కృష్ణ? ఈ పని చేయడానికి నీకు చేతులు ఎలా వచ్చాయి కృష్ణ? నీకు నా మీద అంత ద్వేషమే ఉంటే నన్ను చంపాల్సింది, వాణ్ణి కాదు, నా సమీర్ని కాదు, నన్ను చంపాల్సింది కృష్ణ. అలా చూస్తావే, ఇంకా నీ ద్వేషం తగ్గలేదా? రా, నన్ను చంపే, రా, నా ప్రాణం తీసుకో.
నువ్వు అడుగడుగునా మాకు అడ్డం వచ్చావు. మా నాన్నగారిని మాకు కాకుండా చేశావు. మా ఫ్యాక్టరీ మేము అమ్ముకోకుండా చేశావు. యాజమాన్యాన్ని మా చేతుల్లో రాకుండా చేసి మా ఆస్తులు మాకు కాకుండా చేశావు. మా డబ్బు మా ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెడదాం అనుకుంటే అలా కాకుండా ముళ్ళులా అడ్డుపడ్డావు. చివరికి ఇప్పుడు కూడా మా ఆస్తుల్ని మా ఆధీనంలోకి రాకుండా చేస్తున్నావు. అందుకే నీకు తగిన శాస్తి జరగాలనే ఇలా చేశాను.
యాజమాన్యం ఆస్తి, దానికోసం ఇంత ఘాతుకం చేస్తావా? డబ్బు కోసం ఒక నిండు ప్రాణాన్ని తీసుకుంటావా? ఇస్తాను, మొత్తం ఇచ్చేస్తాను. నీ ఆస్తే కాదు, నా ఆస్తి కూడా నీకు ఇచ్చేస్తాను. నా సమీర్ను నాకు తిరిగి ఇస్తావా? ఇవ్వగలవా? చెప్పు కృష్ణకాంత్, నా సమీర్ని వెనక్కి తీసుకుని రాగలవా? చెప్పు కృష్ణ, నా సమీర్ని నాకు ఇవ్వు కృష్ణ, నా సమీర్ని వెనక్కి తీసుకుంటురా, నా సమీర్ని నాకు వెనక్కి ఇవ్వు.
ఈరోజు నాకెంత ఆనందంగా ఉందో తెలుసా? The great Rajeshwari Devi ఇలా రోడ్డు మీద పడి పిచ్చిదానిలా ఏడవటం, నా కాళ్ళ మీద పడి బ్రతిలాడటం చాలా చాలా బాగుంది. ఇప్పటికైనా నా సత్తా ఏమిటో తెలిసిందా? ఈ కృష్ణకాంత్ సామాన్యుడు కాదు, చేతగాని వాడు అంతకంటే కాదని నీకు అర్థమైందా?
నిన్ను వదలను కృష్ణ, నిన్ను వదిలిపెట్టను
ఏ, సమీర్ని చంపానని కేసు పెడతావా? పెట్టు. రవి కావేరిని చంపినప్పుడు ఏం చేశావు? కోర్టులో గొంతు చించుకుని అరిచావు. కానీ జరిగిందేమిటి? ఇప్పుడు కూడా అలాగే జరుగుతుంది. సమీర్ తప్పతాగాడు, కాలు జారి చచ్చాడు.
కృష్ణ.
అయిపోయింది రాజేశ్వరి, నీ జమానా అయిపోయింది. నీ నీతి, న్యాయం, ధర్మం ఇవేవి నిన్ను రక్షించలేవు. నీ తెలివితేటలు నిన్ను కాపాడలేవు. ఇదిగో చూడు రాజేశ్వరి, మర్యాదగా చెప్తున్నాను, ఇప్పటికైనా మా నాన్నగారి ఆస్తిని మాకు అప్పచెప్పు, లేకపోతే జాగ్రత్త.
సందీప్ బాబు, నాకేంటో భయంగా ఉంది. రాజమ్మ ఇంకా ఇంటికి రాలేదేంటి?
అవును మైసమ్మ, అమ్మ వెళ్ళి చాలాసేపు అయింది. నాకు కంగారుగానే ఉంది.
జమునమ్మకి మయ్యి బాబుకి ఫోన్ చేసావా బాబు?
చేశాను మైసమ్మ, అక్కడికి రాలేదన్నారు. మహీకి ఫోన్ చేస్తే ఏదైనా కేసు విషయం మీద బయటకు వెళ్ళిందేమో, కొద్దిసేపు చూసి రాకపోతే ఫోన్ చేయమన్నాడు.
ఇంకాసేపు చూద్దాం. నువ్వొచ్చి భోంచేయి బాబు.
వద్దు మైసమ్మ, అమ్మ రాని. అమ్మ వస్తేనే కానీ నా మనసు ప్రశాంతంగా ఉండదు.
నిజమే సందీప్ బాబు, ఈ మధ్యకాలంలో ఎన్నో విచిత్రాలు జరిగినాయి. తాడి చెట్టంత సమీర్ బాబు నిమిషాల్లో ఇల్లు వదిలి వెళ్ళిపోవడం, ఆ తర్వాత ఈ లోకమే వదిలి వెళ్ళిపోవటం జరిగింది. మనందరికీ పెద్ద దిక్కులాంటి గంగాధరం బాబు ఉన్నట్టుండి పరమాత్మలో కలిసిపోయాడు. ఈ మధ్యలో ఆ తులసం రావటం పోవటం, ప్రభావతం రావటం, ఏంటో అన్నీ సికాకులుగానే ఉన్నాయి. మనకే ప్రశాంతత లేనప్పుడు ఇక మీ అమ్మకెట్టా ఉండాలి?
ఆ తల్లి ఎట్టా గుండె సెక్కు పట్టుకుని బతుకుతుందో తలుసుకుంటేనే నాకు గుండె నీరవుతుంది. సందీప్ బాబు, ఎవరైనా స్వాములవారి దగ్గరికి వెళ్ళి ఏదైనా శాంతి చేయిద్దామా?
ఏమో మైసమ్మ, అవన్నీ నాకు తెలియదు. కానీ ఒక్కటి మాత్రం తెలుసు, ఎన్ని శాంతులు చేయించినా సమీర్ని పోగొట్టుకున్న దుఃఖం నుంచి అమ్మ అంత త్వరగా కోలుకోదు.
అవును బాబు.
అమ్మా,
సమీర్,
అమ్మా, నేను సందీప్ని.
సందీప్,
అమ్మా, ఎక్కడికి వెళ్ళావు ఇంతసేపు?
నేను సమీర్. ఏం లేదు సందీప్.
రాజమ్మ, భోంచేద్దుగాని రామ్మా.
వద్దు మైసమ్మా, నాకు ఈరోజు ఆకలిగా లేదు.